జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. కోరుట్ల శ్రీ అష్టలక్ష్మీ దేవాలయంలో అంగరంగ వైభవోపేతంగా కనుల విందుగా ఈరోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారం ద్వారా స్వామివారి దర్శనాన్ని అశేష భక్తజనులు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రాంత నామస్మరణలతో మారుమోగిన దేవాలయం శ్రీ కోరుట్ల శ్రీ అష్టలక్ష్మీ దేవాలయం. మీరు కూడా ఆ స్వామి దివ్య దర్శన భాగ్యాన్ని పొందండి. Please subscribe my channel for more Bhakti videos. ఇలాంటి ఆధ్యాత్మిక భక్తి వీడియోస్తో పాటుగా ఎందరో మహానుభావుల ప్రవచనాలు కూడా లైవ్ టెలికాస్ట్లో మా ఛానల్ ద్వారా వీక్షించవచ్చు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. కోరుట్లలో అత్యంత వైభవోపేతంగా ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ అష్టలక్ష్మీ దేవాలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు ప్రొద్దున ఉత్తర ద్వారం ద్వారా 5 గంటల 30 నిమిషాల నుండి అశేష భక్తజనుల మధ్య గోవిందనామ స్మరణతో మారుమోగినటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి అష్టలక్ష్మీ దేవాలయం అండి. ఎవరైతే గోవిందనామ స్మరణ చేస్తారో, ఎవరైతే గోవిందనామ సంకీర్తన చేస్తారో వారు చేసిన సకల పాపాలు తొలగిపోయి భక్తి ముక్తి మోక్షంలో ప్రయాణించే నామం ఏదైనా ఉంది అంటే కేవలం అది గోవిందనామం అండి. అందుకే ఒకసారి మనసారా మనందరం ఆ స్వామి నామ సంకీర్తన చేద్దాం. జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ. గోవింద రమారమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద, గోదా రంగనాథ స్వామి గోవింద గోవింద.
గోవింద
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్త శ్రీయస్తర కస్తూరి వాసనా వాసితోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచ కస్తూరి కర్ధమాంకిత వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. మంగళాశాసనపరై మధాచార్యై పురోగమై సర్వైక్ష పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. లక్ష్మీనారాయణ స్వామి గోవింద
గోవింద,
గోదా రంగనాథ స్వామి గోవింద
గోవింద,
రమణ గోవింద గోవింద
గోవింద గోవింద.
అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. లక్ష్మీచరణాక్షాంక సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. భోగవంశోద్భవస్య రాజేంద్ర ప్రసాద్ నామధేయస్య రాజేశ్వర ప్రసాద్ నామధేయస్య మాధవీ నామ్యాః సంతోషినీ నామ్యాః మణికంఠ నామధేయస్య సహ కుటుంబానాం నామ
జై శ్రీమన్నారాయణ. గోవిందా లక్ష్మీ వెంకటరమణ గోవిందా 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 లక్ష్మీ వెంకటరమణ గోవిందా. జై శ్రీమన్నారాయణ. స్వామివారి సేవలో నిరంతరం సేవ చేస్తూ తరిస్తున్న మహిళా మనులండి. వారందరి కోసం ఒక్కసారి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.